నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. రాజస్తాన్లో కొత్త పెసర, కర్నాటకలో ప్రభుత్వ కొనుగోళ్లు. దేశంలో అతిపెద్ద పెసల ఉత్పాదక రాష్ట్రమైన రాజస్తాన్లో కొత్త పెసల రాబడులు జోరందుకున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మార్కెట్లలో కలిసి ప్రతిరోజు ముప్పై వేల బస్తాల సరుకు రాబడి అవుతున్నది. మరో పదిహేను రోజులలో రాబడులు లక్ష బస్తాలకు చేరనున్నట్లు తెలుస్తోంది. ఎందుకనగా ఈ ఏడాది భారీగా విస్తరించిన సేద్యం మరియు పెరిగిన దిగుబడులే ఇందుకు తార్కాణం. రంగు, రుచి, సువాసన అత్యంత నాణ్యంగా ఉండే అవకాశం ఉంది. తద్వారా దేశంలో సరఫరా పెరిగే అంచనాతో కర్ణాటక ప్రభుత్వం కనీస మద్దతు ధరతో కొనుగోళ్లు చేపట్టడం వలన ధరలు మందగమనంలో చలించే అవకాశం ఉండదు. రాజస్థాన్లో ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో పెసల సేద్యం గత ఏడాదితో పోలిస్తే ఇరవై మూడు లక్షల తొంభై ఐదు వేల ఎనిమిది వందల అరవై రెండు హెక్టార్ల నుండి ప్రతి హెక్టారు సగటు దిగుబడి ఏడు వందల నలభై మూడు కిలోలతో మొత్తం ఉత్పత్తి పదిహేడు లక్షల ఎనభై ఒక్క వేల నూట ఇరవై ఎనిమిది టన్నులు మరియు మిటుకులు పది లక్షల నలభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క హెక్టార్ల నుండి ప్రతి హెక్టారు సగటు దిగుబడి నాలుగు వందల డెబ్బై మూడు కిలోలతో నలభై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఏడు టన్నులకు చేరగలదని రాష్ట్ర వ్యవసాయ కమిషనరేట్ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. గుజరాత్లో నవంబర్ పదకొండు నుండి కనీస మద్దతు ధర ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండుతో ప్రభుత్వ కొనుగోళ్లు ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. కర్ణాటకలో ఇప్పటివరకు నాలుగు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది టన్నుల సరుకు కొనుగోలు చేయబడింది. కర్ణాటక, మహారాష్ట్రలో మిల్లు రకం పెసలు కొత్త సరుకు చెన్నై డెలివరీ ఏడు వేల ఏడు వందలు, తొంభై ఇష్టు పది పాలిష్ సరుకు ఎనిమిది వేల ఏడు వందలు నుండి ఎనిమిది వేల ఎనిమిది వందలు, ఎనభై ఇష్టు ఇరవై సరుకు ఎనిమిది వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లో మెడతాలో ప్రతిరోజు పది నుండి పన్నెండు వేల బస్తాలు, శ్రీగంగానగర్లో ఏడు నుండి ఎనిమిది వేల బస్తాలు, కిషన్గఢ్లో రెండు వేల బస్తాల రాకపై ఐదు వేల రెండు వందలు నుండి ఎనిమిది వేలు, సుమేర్పూర్లో మూడు వేలు నుండి మూడు వేల ఐదు వందలు బస్తాలు, స్థానికంగా ఆరు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు, జోధ్పూర్లో ఒక వెయ్యి నాలుగు వందలు నుండి ఒక వెయ్యి ఐదు వందలు బస్తాలు ఐదు వేల ఏడు వందలు నుండి ఏడు వేల ఏడు వందలు, మోగర్ పెసలు తొమ్మిది వేల తొమ్మిది వందలు, మిటుకులు నాలుగు వేలు నుండి ఐదు వేల ఐదు వందలు కొమ్మ, జైపూర్లో ఏడు వేల ఒక వంద నుండి ఏడు వేల ఎనిమిది వందలు, పప్పు ఎనిమిది వేల ఏడు వందలు నుండి తొమ్మిది వేల ఏడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని గదగ్లో ప్రతిరోజు ఆరు నుండి ఏడు వేల బస్తాలు, యాద్గిర్లో రెండు వేల బస్తాలు, బీదర్లో రెండు వేలు నుండి రెండు వేల ఐదు వందలు బస్తాలు, కల్బుర్గిలో నాలుగు వేలు నుండి నాలుగు వేల ఐదు వందలు బస్తాల పెసల రాబడిపై ఆరు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేలు.
పప్పు పదివేల నాలుగు వందలు నుండి పదివేల ఐదు వందలు, బాల్కీలో పెసలు ఆరు వేల ఐదు వందలు నుండి ఏడు వేల ఒక వంద, షాబాద్లో ఆరు వేలు నుండి ఎనిమిది వేలు, కర్ణాటక పప్పు బెంగళూరు డెలివరీ పదివేల రెండు వందలు నుండి పదివేల ఐదు వందలు, రాజస్థాన్ సరుకు తొమ్మిది వేల ఎనిమిది వందలు నుండి తొమ్మిది వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని అహ్మద్నగర్లో వెయ్యి నుండి ఒక వెయ్యి రెండు వందలు బస్తాల సరుకు రాబడిపై ఆరు వేలు నుండి ఎనిమిది వేలు, బార్షీలో ఆరు వేలు నుండి ఏడు వేలు, ఉద్గిర్లో ఎనిమిది వందలు నుండి వెయ్యి బస్తాల రాకపై ఆరు వేలు నుండి ఎనిమిది వేలు, షోలాపూర్లో ఏడు వేల రెండు వందలు నుండి ఎనిమిది వేల మూడు వందలు, మహారాష్ట్ర సరుకు అకోలా, నాగూర్, జల్గాము మిల్లు డెలివరీ ఏడు వేల మూడు వందలు నుండి ఎనిమిది వేల మూడు వందల యాభై, పాలిష్ సరుకు తొమ్మిది వేల రెండు వందలు నుండి తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని రాజ్కోట్లో ఐదు వందలు నుండి ఆరు వందలు బస్తాల పెసల రాబడిపై ఆరు వేలు నుండి ఎనిమిది వేల రెండు వందలు, దాహోద్లో ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేలు, తెలంగాణలోని తాండూరులో నాలుగు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల మూడు వందలు, మధ్యప్రదేశ్లోని జబల్పూర్, పిపరియా, గాడర్వాడ, గంజ్బసోదా, కరేలి, హర్దా, దమోహ్ ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి ఆరు నుండి ఏడు వేల బస్తాల రాకపై ఆరు వేలు నుండి ఏడు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. గుజరాత్లోని రాజ్కోట్లో ఐదు వందలు నుండి ఆరు వందలు బస్తాల రాకపై ఆరు వేలు నుండి ఎనిమిది వేల రెండు వందలు, దాహోద్లో ఏడు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేలు, తెలంగాణలోని తాండూరులో నాలుగు వేల ఐదు వందలు నుండి ఎనిమిది వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.